ఇంత సవాల్ చెప్తున్నా, ఎవ్వనికి దమ్ము లేదు, ధైర్యం లేదు, అన్ని గుంటనక్కలే తయారైపోయినాయి. ఒక్క చోటైనా ముగ్గురు దేవుళ్ళను చూపించగలిగితే మీరు ఏది ఏమంటే అది ఇస్తాం పో. ముగ్గురున్నారా? ఒకే ఒక దేవుడు ఉన్నాడు. ఎంతమంది ఆమేన్ చెప్తారు? ఇప్పుడు ముగ్గురు ఆయన కనబడ్డారు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఎంతమంది కనబడ్డారు? ముగ్గురు. అతని ఎదుట నిలబడి ఉండిరి. అతడు వారిని చూసి గుడారపు వాకిలి నుండి వారిని ఎదుర్కొంటూ పరిగెత్తుకొని నేలమట్టు కొంగి, ప్రభువా ఏమన్నాడు? ఏమనాలి ముగ్గురైతే? ముగ్గురైతే ఏమనాలా? ప్రభులారా అనాలి. కానీ ఈయనేమన్నాడు? మధ్యలో ఉన్న ఆయనను పట్టుకొని ప్రభు అన్నాడు. మిగతా దేవుళ్ళు కదా ఆయనకు తెలుసు, ఎందుకంటే ఆయన విశ్వాసానికి తండ్రి కాబట్టి.